కోవా తింటావా? పాలకోవా తింటావా? ఇలా చూడు, ఇదిగో పాలకోవా ఎలా తింటావు నువ్వు? నీకు ఎంత ఇష్టమో కదా. ఇదిగో ఇదిగోవే పాలకోవా తింటావు కదా నువ్వు. నువ్వు ఎన్ని పాలకోవాలు తిన్నావు నువ్వు తెచ్చినప్పటి నుండిని? సగం కన్నా ఎక్కువ నువ్వే తిన్నావు కదా, నాకన్నా ఎక్కువ నువ్వే తిన్నావు కదా. జూలీ ఎంత ఇష్టమో పాలకోవాలంటే. ఒక పాలకోవా ఇంకో పాలకోవా అని తింటుంది ఇప్పుడు. అలా తినేస్తావే? టట్టుడే పాలకోవా బిళ్ళ ఇదిగో ఎంత ఇష్టమో. మళ్ళీ మొహమాట పోటు మనకి దెబ్బలాట్లకైనా కరవడానికి మొహమాటాలు ఉండవు, తినడానికి మొహమాటం. తినవే, నాటకాలు చేసావు కానీ తిను. నువ్వు ఏదో ఫస్ట్ టైం తింటున్నట్టు బిల్డప్ ఇవ్వక పావు కేజీ పావు కేజీ నువ్వే తినేసావు. ఒరేయ్ పట్టుకుని పరుగు తిను, అక్కడ పెట్టావే, ఇష్టం కదా నీకు, తిను. మమ్మీ నాకు పాలకోవా ఇవ్వమ్మా, ఇవ్వమ్మా, నేను తీసుకుంటానే. ఇప్పుడే తీసేసుకున్నాను తీసేసుకున్నాను తీసేసుకున్నాను. ఎవరు వచ్చారు? తీసేసుకున్నాను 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 తీసేసుకున్నాను. నాకు కూడా ఇష్టమే పాలకోవా అంటే. జూలీ బాబు నేను తీసుకోనా? తింటావా? ఇదిగో జూలీ బాబు నేను తినేస్తున్నాను తినేస్తున్నాను. ఇక్కడ ఒక ఈగ అటు ఇటు ఎగురుతుంది, దాన్నే చూస్తుంది ఇది. తినే, చాలా ఇష్టం దీనికి. తిను, ఒకటి కాదు కదా 10 ఇచ్చినా తినేస్తుంది ఇది. రోజుకే 4-5 తింటుంది. మళ్ళీ తక్కువ రేట్ స్వీట్స్ అంటే ఇష్టం ఉండదు, ఇలాంటి కాస్ట్లీయే తప్ప. ఆ పోయిందిరోయ్, ఆ పోయిందిరోయ్. పొద్దున్న ఒకటి తింది, ఇప్పుడు ఒకటి, మళ్ళీ సాయంత్రానికి ఒక రెండో మూడో తింటుంది. పాలకోవా అయిపోయిందమ్మా, మళ్ళీ మధ్యాహ్నం తిందువులే. ఓకేనా? బాయ్ బాయ్ చెప్పు, బాయ్.